త్రివిక్రమమూర్తి అయిన దేవుని వలెనున్నాడు. భువి సేవించే వారి పాలి పుణ్య ఫలమీతడు.
త్రివిక్రమమూర్తి అయిన దేవుని వలెనున్నాడు. భువి సేవించే వారి పాలి పుణ్య ఫలమీతడు. త్రివిక్రమమూర్తి అయిన దేవుని వలెనున్నాడు.
త్రివిక్రమమూర్తి అయిన దేవుని వలెనున్నాడు. భువి సేవించే వారి పాలి పుణ్య ఫలమీతడు.
త్రివిక్రమమూర్తి అయిన దేవుని వలెనున్నాడు. భువి సేవించే వారి పాలి పుణ్య ఫలమీతడు. త్రివిక్రమమూర్తి అయిన దేవుని వలెనున్నాడు.
త్రివిక్రమమూర్తి అయిన దేవుని వలెనున్నాడు. భువి సేవించే వారి పాలి పుణ్య ఫలమీతడు.
త్రివిక్రమమూర్తి అయి.
బాపట్ల జిల్లా పర్చూరు మండలం చెరుకూరు గ్రామంలో వేంచేసున్న శ్రీ త్రివిక్రమ స్వామి అవతారం పదకొండవ శతాబ్దం. ఇది పదకొండవ శతాబ్దం జరుగుతున్నది గాన దాదాపు పది అడుగులు ఎత్తు, ఐదు నాలుగున్నర వెడల్పు ఒకే శిలండి. గోమేదకం రాయండి. ఇదంతా నల్లరాయి కాదండి, గోమేదకం రాయి, బంగారు కలర్ రాయి ఉంటుందండి స్వామివారు. వెయ్యి సంవత్సరాల నాటిది, పదకొండవ శతాబ్దం జరుగుతున్నది.
భారతదేశంలో ఈ దేవస్థానం ఈ యొక్క చెరుకూరు గ్రామంలో విశ్వరూపంలో దర్శనమిస్తాడు. ఈ యొక్క దేవాలయం భారతదేశంలో యొక్క దేవాలయం మాత్రమే కలదు. అలాగానే శ్రీ అగస్తేశ్వర అగస్త్య మహాముని చేత ప్రతిష్ఠించబడినటువంటి శ్రీ అగస్తేశ్వర స్వామి దేవస్థానం. ఈ దేవస్థానం చాలా పురాతనమైనది. స్థానం చాలా పురాతనమైనవి. త్రివిక్రమ అండ్ అగస్తేశ్వర స్వామి దేవస్థానం పూర్వకాలం చిలకలూరుపేట జమీందారు గారు అయినటువంటి రాజా మానూరు వెంకటనారాయణరావు గారు ఈ యొక్క దేవస్థానమునకును అభివృద్ధికి తోడ్పడి ఉన్నారు. వారు సుమారు నాలుగు వందల తొంభై తొమ్మిది ఎకరాల చిల్లర భూమిని విరాళముగా ఈ దేవస్థానంకు ఇచ్చి ఉన్నారు.